హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పొలం వెళ్తున్నాం అనమాట. చేలో మొక్కలు వేయడానికి. అంటే ఆల్రెడీ వేసి ఉన్నాయి, మధ్యలో అక్కడక్కడ కొన్ని బ్రతకవు అనమాట వేసిన మొక్కలు. దాన్ని ఇడుపులు వేయడం అంటారు. వాటికి మళ్ళీ మనుషుల్ని పిలవడం ఎందుకులే అని చెప్పి సండేనే కదా మేమే వేసుకుందామని చెప్పి వెళ్ళాము. ఇది రోడ్డు మీద, రోడ్డుకి ఒక సైడ్ మొత్తం వరిచేలు అనమాట. చేను దగ్గరికి బండి వెళ్ళదు, ఇక్కడ రోడ్డు మీద బండి పెట్టి మనం వేరే వైపు నుంచి నడిచి వెళ్ళాలి. చూపిస్తాను అది. అసలు ఎంత ప్లెజెంట్గా ఉందో వెదర్ అయితే, చాలా చల్లగా ఉంది. ఇది కాలువలో నుంచి ఇటు వాటర్ పారుతూ ఉంటాయి. ఇక్కడి నుంచే వాటర్ ముంచుకొని వెళ్ళాలి చేను దగ్గరికి, అక్కడ దొరకవు ఒక్కోసారి. సో ఇదన్నమాట మనం పాదయాత్ర చేయాల్సిన దారి. ఇటు నుంచే వెళ్ళాలి. చెప్పులు కూడా వేసుకొని వెళ్ళడానికి వీలు ఉండదు. ఫుల్ వర్షాలు పడ్డాయి. సో ఇంకా బురద ఆరిపోలేదు, బురద బురదగా ఉంది. ఇక్కడి నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి చేను దగ్గరికి వెళ్ళడానికి. సో అదనమాట విషయము. ఇంకా మేము బయలుదేరిపోతున్నాము. పార అంటారు హోల్స్ వేయడానికి. మొక్కలు వేసేటప్పుడు హోల్ వేయాలి. ఆ హోల్ వేసి దాంట్లో కొంచెం వాటర్ పోసి మొక్క పెట్టాలి. ఇదండి చేను. రెండు చేలు వేసాము, ఒకటే ఇది ఫస్ట్ చేను. దిగబడుతుంది. ఎన్ని సంవత్సరాలు అయిందో కాళ్ళకి చెప్పులు లేకుండా కాలు మొత్తం బురదలో విరక్కపోయేలాగా తిరిగి, నాకు తెలిసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏమైనట్టుంది. చిన్నప్పుడు వెళ్ళే వాళ్ళం ఇలాగ పొలము. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్ళాను. అప్పుడప్పుడు వెళ్తుంటాం కానీ మరీ ఇంత వర్షాలు పడ్డప్పుడు బురదలో దిగబడేటట్లు ఇంతవరకు వెళ్ళలేదు. కానీ చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాము. ఎన్నిసార్లు ముళ్ళు గుచ్చుకున్నాయో కూడా గుర్తులేదు. వెళ్ళి ఇక్కడ చిన్న కాలువ ఉంటే నీళ్ళు అయిపోయినాయి. మళ్ళీ కొంచెం నీళ్ళు ముంచుకొని వచ్చి మిగతాది కంప్లీట్ చేసేసాం అనమాట. ఇదే మన చేను. ఇది ఫస్ట్ చైన్ అండి. ఇది అయిపోయింది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ చైన్కి వెళ్తున్నాము. ఇది అయిపోయింది. లాస్ట్లో చిన్న క్లిప్ ఒకటి తీశాను. సండే ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోండి. ఇంకా ఇంకా సెకండ్ చైన్కి బయలుదేరుతున్నాము. ఇది రెండో చైన్ దగ్గర పక్కన కాలువ ఉంది. సో ఇక్కడ దిగి కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ దోశలతో బిందె నిండా పోసుకొని చేలోకి వెళ్ళిపోయి వేసేసాము. వీటి పక్కన కూడా ఉన్నాయి వరి చేలు.
అప్పుడే వేసున్నారు వరి, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడే మంచిగా నాటి మొలిచింది. అంజీరు చెట్టు. చిన్నప్పుడు సండే సండే పొలం వెళ్ళే వాళ్ళం అండి. బర్రెలు ఉంటాయి కదా అందరికీ. ఇప్పుడంటే ఎవరికి పెద్దగా టచ్ లేదు, అలవాటు పోయింది. కానీ eighties kids, nineties kids almost అందరూ పొలాలు వెళ్ళి మేతలు తెచ్చిన వాళ్ళే, గేదెల దగ్గర పేడకళ్ళు తీసిన వాళ్ళే, సండే సండే వస్తే గేదెలు తోలుకొని పొలం వెళ్ళిన వాళ్ళే. అవన్నీ చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. మేమైతే ఫస్ట్ ఉండేవాళ్ళం అందులో. సండే వస్తే చాలు పొలం వెళ్ళే వాళ్ళము. అసలు చిన్నప్పుడు మా చేలో నారుమళ్ళు వేస్తుంటే, వరి నాటుతుంటే మధ్యలో వెళ్ళి బురదలో తొక్కుంటా కింద పడతా వాళ్ళకి నారు కట్టలు అందించే వాళ్ళము. వేసిన తర్వాత కానీ ఎప్పుడు కంటిన్యూస్గా ఏదో ఒక పనిలో హెల్ప్ చేయడము. చిన్నపిల్లలమైనా సరే వరి అయిపోయిన తర్వాత వడ్లు ఉంటాయి కదా, అవి తూర్పాలు కూడా పట్టేదాన్ని అండి నేను. నాకు గుర్తుంది ఇంకా. అసలు పోటీ అనమాట. మేము నలుగురు పిల్లలము, మా నాన్న మాకు పోటీ పెట్టేవాళ్ళు. అప్పుడు రోజులే వేరుగా ఉండేవి. వరి మొత్తం అయిపోయిన తర్వాత చేలో కంకులు అక్కడక్కడ రాలిపోయి ఉంటాయి. ఆ కంకులు కూడా ఏరిచ్చేవాళ్ళు మా చేత. మేము ఏరిన కంకులన్నీ ఒక రెండు మానికలు కానీ అట్లా వడ్లు అయ్యాయి, అవి కూడా వేస్ట్గా పోనిచ్చేవాళ్ళు కాదండి. కష్టం, అంత కష్టం కాబట్టి ఆ కష్టం విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి అంత జాగ్రత్త చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడేముంది అసలు అన్నం వేస్ట్గా ఎట్లా పడితే అట్లా పడేయడము, దాని వాల్యూనే తెలియట్లేదు. అసలు ఒక రైతు అంటే వాళ్ళు నాకు మనిషిలాగా కూడా చూడట్లేదు. మన చేలోకి వచ్చే కూలోళ్ళు అంటే ఏదో అన్నట్టు బిహేవ్ చేస్తారు కానీ అసలు వాళ్ళంత కష్టం చేస్తేనే కదా ఆ ముద్ద మన చేతి దాకా వస్తుంది. అది అర్థం చేసుకోవట్లేదు ఎవరు ఇప్పుడు. కొంచెం వాళ్ళకు కూడా వాల్యూ ఇవ్వండి. పని ఏదైనా వాళ్ళు కూడా మనుషులేనండి. మనం కూడా చిన్నప్పుడు అన్ని పనులు చేసి వచ్చిన వాళ్ళమే, మనకు కూడా కష్టం తెలుసు. మనము వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి, మన పిల్లలకు కూడా అది నేర్పించాలి. మన పిల్లలు అసలు ఇప్పుడు బురద చూపిస్తే ఓ షిట్ అంటారు, బర్రెల దగ్గర తీసుకెళ్తే ఓ షిట్ అంటారు. ఏందోలే ఏమీ తెలియదు. కాస్త వాళ్ళకి అలవాటు చేయండి, అవన్నీ తెలియాలి కదా. మన చిన్నప్పుడు మమ్మీ డాడీ ఇలా ఉండేవాళ్ళు, ఇవి చేసేవాళ్ళు అని అట్లీస్ట్ వాళ్ళు చేయకపోయినా తెలియాలి కదా. దగ్గరికి తీసుకెళ్ళాను చూపించండి, ఇబ్బంది ఏం లేదు, తెలుసుకోవాలి అన్నీ. సో ఇది నా ఒపీనియన్, అందుకే చెప్తున్నాను. ఇది మా ఊరు చెరువు అండి, చాలా పెద్దది, చాలా బాగుంది వ్యూ అసలు చూడడానికి. చాలా చల్లగాలి వస్తుందండి దీని దగ్గరగా ఉంటే. ఊరికే అలా చూపిద్దామని తీశాను వీడియో.
ఇది హై స్కూల్ అండి. చిన్నప్పుడు ఎంతమంది గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్నారు కామెంట్ చేయండి. చాలా పెద్ద స్కూలు మైనంపాడు. ఇక్కడ టీటీసీ కోర్స్ చాలా ఫేమస్ అండి. ఆల్మోస్ట్ ఇక్కడ సీట్ వచ్చి చదివితే టీటీసీ ట్రైనింగ్ చేస్తే జాబ్ వస్తుంది అనేది ఒక పేరు పడిపోయింది అప్పటి నుంచో. చాలా ఫేమస్. ట్రైనింగ్ కూడా అలాగే ఉంటుందిలేండి, బాగుంటేనే కదా జాబ్లు వచ్చేది, లేకపోతే ఎలా వస్తాయి. ఇది మన వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.